మనం పడేసింది తింటుంది కాబట్టి కుక్కను సులకనగా చూస్తాము. అదే సింహం అయితే భయం. ఎందుకో తెలుసా? కష్టపడి సొంతంగా వేటాడి తింటుంది కాబట్టి. అందుకే తినేది రొట్టె ముక్కైనా కష్టపడి సంపాదించుకో. పరమాన్నం కోసం ఒకడి ముందు ఎప్పుడూ చెయ్యి చాచకు. వ్యక్తిగతంగా ఎదగడానికి పన్నెండు సూత్రాలు. ఒకటి, ఏదైనా తప్పుగా అనిపిస్తే అది చెయ్యవద్దు. రెండు, ఏమి చెప్పాలనుకున్నా సూటిగా చెప్పేయండి. మూడు, అందరికీ నవ్వులు పంచాలి, కానీ ఎదుటివారికి సులకన అయ్యే వరకు కాదు. నాలుగు, మీలో ఉన్న నైపుణ్యాన్ని పూర్తిగా నమ్మండి. ఐదు, మీ గురించి మీరు తక్కువ చేసుకొని మాట్లాడవద్దు. ఆరు, మీ కల ఏదైనా సాధించే వరకు వదలవద్దు. ఏడు, లేదు కాదు అని చెప్పేందుకు మొహమాట పడవద్దు. ఎనిమిది, అవును అని చెప్పేందుకు భయపడవద్దు. తొమ్మిది, మీపై మీరు నమ్మకంతో ఉండాలి. పది, మీ చేతిలో లేని దానిని అలా వదిలేయండి. పదకొండు, నిరాశావాదులకు డ్రామాలకు దూరంగా ఉండండి. అందరినీ మనసుతో స్వీకరించండి.